ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము అన్ని విధాలుగా కూడా మనకి కలిసి రావాలి అంటే ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, అన్ని విధాలుగా కూడా మనకి కలిసి రావాలి అంటే మన ఇంట్లోనే మామూలుగా మన పూజా మందిరం దగ్గరే ఆచరించవచ్చు. ఇక్కడ ఏంటి అంటే మంగళవారాలు పద్ధతి ఏంటంటే ఒక 5 మంగళవారాల పాటు కొబ్బరి నూనె వేసి దీపారాధన అనేది చేసి, కొబ్బరి నూనె విశిష్టత ఏమిటంటే కొబ్బరి నూనె వేసి దీపారాధన అనేది నిత్య దీపారాధన చేసినట్టుగా నిత్య దీపారాధన అనేది చేయటము. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక బొబ్బట్లు నైవేద్యం పెట్టండి. బొబ్బట్లు అంటే పచ్చిశనగ పప్పుని ఉడకబెట్టి బెల్లం కూడా కలిపి చేస్తాము బొబ్బట్లు అని. ఆ పచ్చిశనగ పప్పుతో చేసినటువంటివి భక్ష్యాలు అంటారు, బొబ్బట్లు అంటారు. ఈ బొబ్బట్లు అనేవి కొన్ని చేసి నైవేద్యం పెట్టి కనీసం 11 మంది కన్నా ప్రసాదాన్ని పంచటము అనేది చాలా చాలా మంచిది. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ, తాను కుటుంబ సభ్యులు అందరూ ప్రసాదం స్వీకరించి కనీసం ఒక 11 మంది కన్నా సరే ఆ ప్రసాద వితరణ అనేది చేయడం వలన అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఈ ఒకటి ఆ ఒకటి అనని కాదు, అన్ని విధాలుగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి ఉద్యోగం వస్తుంది, వివాహం కోసం అనుకున్న వారికి వివాహం జరుగుతుంది, ఆర్థిక పరంగా కలిసి వస్తుంది, జీతం పెరగడం విషయంగా కావచ్చు, అది మనశ్శాంతి విషయంగా కావచ్చు, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఎప్పుడూ కూడా ఆ సఖ్యతగా ఉండడం విషయంగా కావచ్చు. ఇలా ఏంటంటే 1 2 అని కాదు, అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువగా మన ఇప్పుడు చెప్పినటువంటి ఈ చిన్న పరిహారాన్ని 5 మంగళవారాల పాటు మీరు ఆచరించండి.